అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ Congress లో మార్పు మొదలైంది. ఒక్క వ్యక్తిని చూసి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఆఖరికి సీనియర్ లీడర్లు కూడా భయపడుతున్నారు. చిన్న చిన్న తప్పులు చేయాలంటే కూడా భయప్రాంతులకు గురవుతున్నారు. ఇంత మార్పు రావడానికి గల కారణం ఏంది? మొన్నటిదాకా Congress లో ఒక లెక్క ఉంటుండే, ఈ రోజు నుండి Congress లో ఇంకో లెక్క కనబడుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి Congress పార్టీ కొత్త ఇన్ఛార్జ్ క్లాస్ బీకినారు, గట్టిగా వార్నింగ్ ఇచ్చినారు, సీరియస్ అయినారు అనేటటువంటి ఒక చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఆఖరికి Congress పార్టీ మంత్రులు కూడా భయప్రాంతులకు గురయ్యేటటువంటి పరిస్థితి. చిన్న చిన్న తప్పులు చేసినా కూడా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని Congress పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. మొన్నటి వరకు దీపాదాస్ మున్షి గారు ఉన్నారు Congress పార్టీ ఇన్ఛార్జ్గా. దీపాదాస్ మున్షి గారిని ఎట్లనో అట్లా Congress కి సంబంధించినటువంటి నేతలు వాళ్ళు తప్పులు చేయడం, కబ్జాలు పెట్టడం, దందాలు చేయడము, దీపాదాస్ మున్షి గారికి ఒక విల్లా గిఫ్ట్ ఇవ్వడం, ఒక కారు గిఫ్ట్ ఇవ్వడం, లేకపోతే ఒక ఫ్లాట్, ఒక అపార్ట్మెంట్ ఏదో గిఫ్ట్ ఇచ్చి ఆమెను మేనేజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ ఇప్పుడు కొత్త ఇన్ఛార్జ్ వచ్చినారు. ఆమె పేరు మీనాక్షి నటరాజన్. దీపాదాస్ మున్షి కంటే అద్భుతమైనటువంటి వ్యక్తి, చాలా బెటర్ పర్సన్. ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అసలు మీనాక్షి నటరాజన్ ఎవరు? మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా పంపడానికి గల కారణం ఏంది? వాస్తవానికి మీనాక్షి నటరాజన్ కాకుండా వేరే వాళ్ళు తెలంగాణకు వస్తారేమో అని అనుకున్నారు. కానీ మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత చాలా మంది Congress పార్టీ నేతలు మాట్లాడుకుంటున్నట్టు కదా, ఈ దయ్యం ఎందుకు వచ్చింది అంటే చాలా స్ట్రిక్ట్గా ఉండేటటువంటి వ్యక్తి, వామ్మో ఈమె ఎందుకు వచ్చింది, అనవసరంగా వచ్చింది కదా, అనవసరంగా తీసుకొచ్చినారు కదా, దేనికి వచ్చింది ఈమె అని చెప్పి ఆమెని కొంతమంది తిట్టుకుంటా ఉన్నారు. కొంతమంది ఆమె ఉంటే Congress పార్టీ బలపడుస్తుంది, ఆమె ఉంటే Congress పార్టీ బాగుపడుతుంది, ఐదు సంవత్సరాలు కాన్స్టెంట్గా అధికారంలో ఉంటుంది, ఆమె ఉంటే క్రమశిక్షణతో ఉంటారు, స్ట్రిక్ట్గా ఉంటారు అందరూ అని చెప్పి చాలా మంది పాజిటివ్గా కూడా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు. ఈమె ఎందుకు వచ్చింది, వాము ఒక దయ్యం వచ్చినట్టే లెక్క, ఏ మనల్ని పట్టే ఇది పీడించి మొత్తం ఇట్లా పిండి చేస్తుంది, మనం ఏ తప్పు చేసినా కూడా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటుంది, మన దందాలు కొనసాగవు, మన కబ్జాలు కొనసాగవు, మనకు సంబంధించినటువంటి అవినీతి కొనసాగదు. ఇక మీనాక్షి నటరాజన్ కండ్లల్లో ఒక్కసారి మన అవినీతి చిట్టా పడితే ఇక మన పని అయిపోయినట్టే లెక్క అనేటటువంటి భయంతో Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. మీనాక్షి నటరాజన్ గారు మొన్న ఆమె ఢిల్లీ నుండి వచ్చినారు. ఆమె ఢిల్లీ నుండి వచ్చినటువంటి నేపథ్యంలో ఎంత సింపుల్ సిటీ పర్సన్ అనేది మీకు ఫస్ట్ చెప్తా. మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీ నుండి వచ్చినప్పుడు ఆమె ఒక Congress పార్టీ ఇన్ఛార్జ్, తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ అన్నప్పుడు ఆమె ఫ్లైట్ లో కూడా రావచ్చు, కానీ ఆమె ఫ్లైట్ లో రాలే. సాధారణ జీవితం, ఆమె ఒక సంచి పట్టుకొని ఆ సంచిలో ఆమెకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని ఆమె ట్రైన్లో వచ్చినారు. ట్రైన్లో వచ్చినారు, రైల్వే స్టేషన్లో దిగినారు. తర్వాత ఒక్క Congress పార్టీకి సంబంధించినటువంటి నేత కూడా ఆమెకి బొకే వేయలేదు, శాల్వా కప్పలేదు.
అసలు ఆమెని చాలా సింపుల్ గా స్వాగతం పలికినారు. లేకపోతే గతంలో మనం దీపాదాస్ మున్షి గారు కానివ్వండి, ఏఐసిసి మెంబర్ కేసీ వేణుగోపాల్ కానివ్వండి, లేకపోతే Congress పార్టీ హైకమాండ్ నుండి వేరే ఇంకెవరైనా వస్తే మల్లికార్జున ఖర్గే వచ్చినా రాహుల్ గాంధీ వచ్చినా ఫుల్ ఫ్లెక్సీలతోటి గ్రాండ్ welcome చెప్తారు. పూలమాలలు ఉంటాయి, పూలు చల్లుతారు, బొకేలు ఇస్తారు, శాల్వాలు కప్పుతారు, పెద్ద హంగామా ఉంటది. కానీ మీనాక్షి నటరాజన్ గారు వచ్చినప్పుడు ఫస్టే చెప్పినారట, నాకు పూలమాలలు అంటే నచ్చవు, నాకు ఫ్లెక్సీలు అంటే అసలే నచ్చవు, నాకు గ్రాండ్ welcome అంటే అసలే నచ్చదు, నేను సాధారణ జీవితం, నేను సింపుల్గా వస్తా, పార్టీ వ్యవహారాలు చూస్తా అంతే అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు ఫస్టే చెప్పినారట. అందుకే ఆమె వచ్చినటువంటి రోజు బొకేలు కట్, శాల్వాలు కట్, రోడ్ల మీద ఫ్లెక్సీలు కట్, గాంధీ భవన్లో కూడా ఒక్క ఫ్లెక్సీ లేనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత మీనాక్షి నటరాజన్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఫార్మాలిటీ కోసం ఒక శాల్వా, తర్వాత నార్మల్గా ఒక బొకే ఇచ్చారు. సరే, ముఖ్యమంత్రి కాబట్టి కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. అయితే మీనాక్షి నటరాజన్ గారు వచ్చి రాగానే ఫస్ట్ Congress పార్టీలో నడుస్తున్నటువంటి వ్యవహారాలు తెలుసుకున్నారట. అసలు ఏమైనా పెండింగ్ బిల్స్ ఏంది అంటే, పెండింగ్ వ్యవహారాలు ఏంది Congress లో. ఇప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూస్తారు, పెండింగ్ బిల్లులు ఏంది, కొత్త కొత్తగా ముఖ్యమంత్రి కాబట్టి అసలు పెండింగ్లో ఏమున్నాయని చూస్తారు. సేమ్ మీనాక్షి నటరాజన్ కూడా Congress పార్టీ ఇన్ఛార్జ్గా ఆమె సంతకం పెట్టిన తర్వాత ఫస్ట్ టైం అడిగినటువంటి పాయింట్ ఏం పెండింగ్ ఉన్నాయి, మనం చేసేటటువంటి పనులు ఏమేం పెండింగ్ ఉన్నాయంటే, ఫస్ట్ తీన్మార్ మల్లన్న, ఆయన Congress పార్టీ ఎమ్మెల్సీ, ఖమ్మం, నల్గొండ, వరంగల్, ఆయన ఎమ్మెల్సీగా గెలిచిండు. మొన్న కులగణనకు సంబంధించినటువంటి సర్వే పేపర్లో తగలబెట్టిండు. ఆల్రెడీ సోకాజ్ నోటీస్ ఇచ్చినాము, ఆయన మాకు రిప్లై ఇయ్యలేదు అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారికి చెప్పినారట. మీనాక్షి నటరాజన్ గారికి చెప్పుడుతోటే మీనాక్షి నటరాజన్ గారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని తీన్మార్ మల్లన్న గారిని Congress పార్టీ నుండి ఆయన సమాధానం చెప్పలేదు కాబట్టి, మేము పంపించినటువంటి నోటీస్కి ఆయన మాకు ఆన్సర్ ఇవ్వలేదు కాబట్టి సస్పెండ్ చేయండి అని చెప్పి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకున్నారు. తీన్మార్ మల్లన్న గారిని Congress పార్టీ నుండి సస్పెండ్ చేసేసినారు. తర్వాత విహెచ్ వి హనుమంతరావు కూడా ఆమె స్ట్రిక్ట్లీ వార్నింగ్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. Congress party rules and regulations ఎవరు క్రాస్ అయినా, బార్డర్ ఎవరు క్రాస్ అయినా, ఎవరు ఇష్టానుసారంగా వ్యవహరించినా, నోటికొచ్చినట్టు మాట్లాడితే మేమే ఇక ముఖ్యమంత్రులం, మేమే ఇన్ఛార్జ్, మాకంటే పెద్దోళ్ళు లేరు అని చెప్పి ఎవరైనా వ్యవహరిస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, ఇమీడియట్లీ యాక్షన్ ఉంటుంది, దీంట్లో వెనుకడుగు వేసేటటువంటి ప్రసక్తి లేదు అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు ఆల్రెడీ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు స్ట్రిక్ట్ వార్నింగ్ కూడా ఇచ్చినారట. వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఆమె వార్నింగ్ ఇచ్చినారు. వీడియో కాన్ఫరెన్స్ లో కూడా మాట్లాడినారట. కొంతమంది మంత్రులు ఓవర్ యాక్షన్ చేస్తా ఉంటే ఈ ఓవర్ యాక్షన్ కుదరదిగా బంద్ చేయాలని కూడా చెప్పిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది కాన్స్టిట్యున్సీస్లలో లేకుండా హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా చెప్పినారట, ఇమీడియట్లీ మీరు హైదరాబాద్ వదిలిపెట్టుకొని మీ కాన్స్టిట్యున్సీలలో ఉండాలి, మీకు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉండాలి, హైదరాబాద్కి ఎవరు రావద్దు. ఒకవేళ మీరు హైదరాబాద్కి వస్తే అత్యవసర పరిస్థితికి మాత్రమే ఎమ్మెల్యే క్వార్టర్స్కి రావాలి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మీరు ఉండొద్దు. అసెంబ్లీ టైంలో ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉన్నారంటే ఓకే, అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కాబట్టి బాగుంటది, కానీ ఊకే మీరు కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టుకొని వీడికి వస్తే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు, ఇక మీ పైన కూడా యాక్షన్ తీసుకోవాల్సింది ఉంటది అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు Congress పార్టీ ఎమ్మెల్యేలకు కూడా చెప్పినారట. తర్వాత మంత్రులకు కూడా చెప్పిరట, ఒక మంత్రి ఇంకో మంత్రి శాఖలో ఏలు పెట్టొద్దు, మీకు ఏ శాఖ అయితే ఇచ్చారో అదే శాఖలో ఉండాలి. మీకు విద్యాశాఖ ఇస్తే విద్యాశాఖని, వైద్య శాఖలో ఏలు పెట్టొద్దు. మీకు వైద్య శాఖ ఇస్తే వైద్య శాఖని, ఇంకో శాఖలో ఏలు పెట్టొద్దు. ఎవ్వరు పని వాళ్ళు చెయ్యండి, మీరు ఇష్టానుసారంగా వ్యవహరించొద్దు. ఇంకా ఆరు మంత్రి పదవులు పెండింగ్ లో ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి మీకు ఏమైనా ఇష్ట ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే, రేవంత్ రెడ్డి ఏమైనా ఆదేశాలు ఇస్తే తప్ప మీరు ఆరు మంత్రి పదవు ఆరు ఆరు శాఖలు ఖాళీగా ఉన్నాయి. ఆరు శాఖలకు సంబంధించిన వ్యవహారాల్లో మీరు ఏలు పెట్టొద్దు. రేవంత్ రెడ్డి ఏదైనా చెప్తే మాత్రమే చెయ్యండి, లేకపోతే చేయకండి అంటూ కూడా మీనాక్షి నటరాజన్ గారు చెప్పినారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ Congress పార్టీని పొట్టు పొట్టు తిడుతున్నారు, పొట్టు పొట్టు విమర్శిస్తున్నారు. మరి వాళ్ళు తిడుతా ఉంటే, విమర్శిస్తా ఉంటే మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టట్లేదు, మీరు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు రెస్పాన్స్ కావట్లేదు? మీరు ప్రతిపక్ష పార్టీని చూసి భయపడుతున్నారా? అధికార పార్టీని వాళ్ళు పొట్టు పొట్టు విమర్శిస్తా ఉంటే మీరు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పి Congress పార్టీ ఎమ్మెల్యేలకు కూడా మీనాక్షి నటరాజన్ గారు వార్నింగ్ ఇచ్చినారు. ఎప్పటికప్పుడు మీరు ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీ పైన విమర్శలు చేస్తే ఇమీడియట్లీ కౌంటర్ ప్రెస్ మీట్ ఇవ్వండి అంటూ కూడా మీనాక్షి నటరాజన్ గారు చెప్పినారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వార్నింగ్ ఇచ్చారట, మీరు ఇష్టానుసారంగా డిసిషన్ తీసుకోవద్దు, మీరు ఏ డిసిషన్ తీసుకున్నా కూడా మంత్రులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, Congress పార్టీ నేతలను అడిగి డిసిషన్ తీసుకోండి, ఏఐసిసికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు ఇష్టానుసారంగా డిసిషన్ తీసుకొని మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే కుదరదు. కొన్నిటికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావాల్సిందే. Congress పార్టీ బార్డర్ ఎవరు క్రాస్ చేసినా, ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. మా rules and regulations strictly follow కావాల్సిందే అంటూ కూడా మీనాక్షి నటరాజన్ గారు Congress పార్టీ నేతలందరికీ కూడా ఆమె ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే దీంట్లో పెద్ద ట్విస్ట్ ఏంది చెప్పనా, మీనాక్షి నటరాజన్ గారు దాదాపు సిక్స్ మంత్స్ నుండి సిక్స్ మంత్స్ నుండి ఆమె తెలంగాణ Congress లో నడుస్తున్నటువంటి ప్రతి వ్యవహారాన్ని గమనిస్తూ వస్తున్నారట. సిక్స్ మంత్స్ నుండి రేవంత్ రెడ్డి పైన ఎవరెవరు వ్యతిరేకంగా ఉన్నారు, రేవంత్ రెడ్డి అంటే ఎవరెవరికి పడట్లేదు, రేవంత్ రెడ్డి అంటే ఎవరెవరికి గిట్టట్లేదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని గుంజుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఎంతమంది మంత్రులు ఉన్నారు, రేవంత్ రెడ్డిని ఎవరెవరు తిడుతున్నారు, అసలు Congress లో నడుస్తున్నటువంటి వ్యవహారం ఏంది, ఈ వర్గపోరు ఎందుకు మొదలైంది, పొంగులేటిది ఒక వర్గం, లేకపోతే ఇంకొక ఆయనది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, కోమటిరెడ్డిది ఒక వర్గం, ఈ వర్గపోరు ఎందుకు స్టార్ట్ అయింది, ఈ వర్గపోరుకు కారణం ఏంది, ఈ ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఎందుకు కొట్లాడుతున్నారు, ఇవన్నీ అంశాలు మీనాక్షి నటరాజన్ గారు సిక్స్ మంత్స్ నుండే ప్రధానంగా ఫోకస్ చేసిరట. ఫోకస్ చేసినటువంటి అనంతరం ఇప్పుడు ఆమె క్లారిటీ వచ్చింది, Congress లో ఏం నడుస్తుంది, ఏం కథ, ఎవరెవరు ఎట్లున్నారు, ఏం కథ అనేది మొత్తం తెలుసుకున్న తర్వాత ఆమె రంగంలోకి దిగింది. దిగినటువంటి అనంతరం ఇప్పుడు మీటింగ్లు పెడతా ఉన్నది. సో రేపు మంత్రులతో భేటీ అయిందట, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ ఉంది, అలాగే కొంతమంది Congress పార్టీ సీనియర్ లీడర్లతో భేటీ ఉంది, రేపు మంత్రులతో ఎమ్మెల్యేలతో కూడా భేటీ కాబోతా ఉందట. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉందట, ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది, ఇష్టానుసారంగా వ్యవహరించొద్దు, మీరు కూడా ఇబ్బంది పడతారు, మంత్రులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయండి అంటే అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీనాక్షి నటరాజన్ గారు ఎప్పటికప్పుడు చెప్తున్నారు అనేది ఒక చర్చ అయితే వినబడుతున్నది. కానీ ఒక్క మనిషిని చూసి ముఖ్యమంత్రి సైతం భయపడుతున్నాడు. రేవంత్ రెడ్డి కూడా ఒక్క మనిషిని చూసి భయపడుతున్నాడు. ఆ ఒక్క మనిషి మీనాక్షి నటరాజన్. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం ఢిల్లీలో ఆమె చెప్తున్నదట. ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం కథ, ఎవరేం చేస్తున్నారు అనేది మొత్తం pin to pin, point to point ఆమె ఢిల్లీలో చెప్తుంది. రాహుల్ గాంధీతో ఎప్పటికప్పుడు ఆమె సమాచారం ఇస్తా ఉందట. రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, రాహుల్ గాంధీ కోసం పనిచేసేటటువంటి వ్యక్తి, Congress సిద్ధాంతం కోసం, Congress ఆశయం కోసం పనిచేసేటటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్. కాబట్టి మీనాక్షి నటరాజన్ చూసి రేవంత్ రెడ్డి భయపడుతున్నాడు. రేవంత్ రెడ్డి కూడా మీనాక్షి నటరాజన్ షాక్ల మీద షాక్లు ఇస్తున్నదట. ఆ పది మంది ఎమ్మెల్యేలను ఎందుకు తీసుకున్నారు, తీసుకోవడానికి గల కారణం ఏంది, ఆ ఎమ్మెల్యేలు రేపటి రోజు అనర్హత వేటు వస్తే వాళ్ళని ఎవరు గెలిపించుకుంటారు, ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎలక్షన్స్ వస్తే ఎంత ఇస్తారు, ఎంత ఖర్చు పెట్టుకుంటారు, ఎట్లా గెలిపించుకుంటారు, అసలు ఎందుకు తీసుకున్నారు, ఎవరిని అప్రూవ్ చేయి తీసుకున్నారు, తీసుకోవడానికి గల కారణం ఏందనేటటువంటి ప్రతి డీటెయిల్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీనాక్షి నటరాజన్ గారు అడుగుతున్నారట. ఇవన్నిటికీ రేవంత్ రెడ్డి సార్ సమాధానం చెప్పలేకపోతున్నాడు. పాపం షాక్ లో ఉన్నాడు. ఇవన్నీ అడుగుతారని రేవంత్ రెడ్డి తెలియదు. వాస్తవానికి రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్కి వీడికి పంపించింది రేవంత్ రెడ్డికి సపోర్టివ్ కోసమేమో అనుకున్నారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ఇరుక్కుపోయేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఎందుకంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ చేతులు ఎత్తేసారు, మాకేం సంబంధం లేదు, ఆ పది మంది Congress ఎమ్మెల్యేలను తీసుకున్నది కూడా రేవంత్ రెడ్డే, మాకేం అవసరం లేదని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసినప్పుడు రేవంత్ రెడ్డి ఇరుక్కుపోయింది. కాబట్టి రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే రేవంత్ రెడ్డి నేను దగ్గరుండి గెలిపిస్తాను కూడా చెప్తున్నాడు. మొన్న ఢిల్లీలో చిట్చాట్లో చెప్పిండు కదా, ఎట్లా గెలిపిస్తాడు? ఇవన్నీ ఒక్కొక్క ఒక్కొక్క చర్చ తెరపైకి వస్తున్నది. తర్వాత ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు సంబంధించినటువంటి వ్యతిరేకత, ఇవన్నింటినీ బేస్ చేసుకుని రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అవుతున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో.